Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఆరారు పళ్ళతో ఉన్నటువంటి hallikar దేశపు సీమ మరి దూడలని చెప్పుకోవచ్చు. మరి పళ్ళ సైజులు అయితే కనిపిస్తున్నాయి కదా. మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట ఫ్రెండ్స్. మరి అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా గాండ్లపెంట మండలం మోసాలపల్లి గ్రామం నుంచి రైతు రామ్మోహన్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీటి సేద్యపు పనుల వివరాలు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామన్నారు ఫ్రెండ్స్. మరి రెండు కూడా ఆరారు పళ్ళతోనే మంచి సైజులో ఉన్నాయట. అలానే మరి వీటి రేట్ వచ్చేసి 2,30,000, 2,30,000గా చెప్తున్నారు. మరి ఎద్దులను కానీ ఎద్దుల యొక్క పనితీరు చూశాక మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మరి వీడియో కింద రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఎద్దుల గురించి ఇంకొన్ని వివరాలు మరి కావాలనుకున్నా మరి నేరుగా రైతుకే ఫోన్ కాంటాక్ట్ ద్వారా చేసి మరి వివరాలు అయితే సేకరించండి. అలానే మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.